ఇక ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవం, తమకు చదువు చెప్పిన గురువుల్ని స్మరించుకునే రోజు, సత్కరించుకునే రోజు. సార్, గత రెండేళ్లుగా మీతో ఈ షో చేస్తూ ఉన్నాను. మీ ద్వారా కూడా నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. లాస్ట్ ఇయర్ మనం మాట్లాడుకున్నాం కదా సార్, ఒక గుడ్ టీచర్కు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి అనే దాని మీద మీరు మాట్లాడారు. మీరు కూడా సుదీర్ఘంగా ఉపాధ్యాయులుగా, ప్రొఫెసర్గా పనిచేశారు కాబట్టి మీ టీచింగ్ కెరీర్ గురించి మా ప్రేక్షకులకి చెప్పండి.
వాస్తవంగా నా గురించి నేను చెప్పను ఎక్కువ, జనరల్గా ఏదో రేర్గా ప్రోగ్రామ్స్.
Sir
కానీ మీరు అన్నట్లు ప్రతి టీచర్స్ డే అప్పుడు ఉపాధ్యాయులకి లక్షణాలు ఏంటి, ఇప్పుడు ten great qualities of a teacher అని సరిగ్గా September five two thousand twenty ఫోర్లో ఇక్కడి నుంచే మాట్లాడాం.
yes yes
ఆ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, ఇవాళ మళ్ళీ కూడా పోస్ట్ చేస్తాం, చూడొచ్చు మీరు. సో అందువల్ల గొప్ప టీచర్కు ఉండే లక్షణాలు ఏంటివి అని. సో ఇక మీరు అన్నట్లు నా నేను నాకు టీచింగ్తో ఉన్న లింక్ ఏంటంటే మా నాన్న టీచరు.
sir
అంటే నేను ఉపాధ్యాయ కుటుంబంలో పుట్టాను, ఉపాధ్యాయుల కాలనీలో పెరిగాను. పక్కింటి అంకుల్ టీచరే, పక్ అటు పక్కింటి ఆంటీ టీచరే. సో అందువల్ల ఉపాధ్యాయుల కాలనీలో పెరిగాను, ఉపాధ్యాయుల కుటుంబంలో పెరిగాను. అందువల్ల that's my ఒక రకంగా నాకు లింక్, వారసత్వ లింక్, ఇన్హెరిటెన్స్ లాగా వచ్చింది teaching అనేది.
sir
తర్వాత నేను నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అక్టోబర్లో ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆగస్ట్లో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను. వాస్తవంగా ఒకే టీచింగ్ క్యారీర్ ఉంటుంది. టీచర్గా చేరితే హెడ్ మాస్టర్గానో ఎంఈఓనో రిటైర్ అవుతారు, అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరితే ప్రొఫెసర్గా రిటైర్ అవుతారు. నాకు చాలా వర్సటైల్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ అవకాశం ఇచ్చింది జీవితం. ఒక రకంగా అవకాశం తీసుకున్నాను. అందువల్ల కేవలం యూనివర్సిటీల్లో నా స్టూడెంట్స్కు క్లాసులు చెప్పడమే కాకుండా విస్తృతమైన రంగాలలో ఉన్న వారికి క్లాసులు చెప్పాను. మీకు జర్నలిజం టీచర్గా పనిచేస్తూ ఇండస్ట్రీకి లీడ్ చేయాలి అంటే ఒక journalism teacher should first be a journalist అని. సో అందువల్ల ఆ లక్ష్యంతో హెడ్ ఆఫ్ ఇండస్ట్రీ ఉండాలి. ఇప్పుడు ఇండస్ట్రీ యూనివర్సిటీస్ అనేది ఇండస్ట్రీకి హెడ్గా ఉండాలి అని నమ్మి కంటిన్యూస్గా ఒక జర్నలిస్ట్ ప్రాక్టీస్ గవర్నర్గా కూడా ఉన్నాను. అందుకే నేను నవ్వుతూ అంటాను, I'm a journalist by training, teacher by profession and was a legislator by accident అని. అనుకోకుండా లెజిస్లేటర్ అయ్యాను, ప్రమాదవశాత్తు కాదు. సో అందువల్ల నా బేసిక్గా యూనివర్సిటీలో పాఠాలు చెప్పడమే కాకుండా మీడియా ఇన్స్టిట్యూషన్స్లో పాఠాలు చెప్పాను. మీకు దాదాపు తెలుగులో ఉన్న అన్ని T V channels starting with T V nine అందరి జర్నలిస్టులను నేను ట్రైన్ చేశాను. సో మీరు టీవీ నైన్తో మొదలుకొని ప్రతి టీవీ స్కూల్లో, మీకు అది సాక్షి నుంచి ఏబిఎన్ వరకు టీవీ నైన్ ఎర్లీ బ్యాచెస్ నేనే ట్రైన్ చేశాను. తర్వాత ఈనాడు జర్నలిజం స్కూల్లో దాదాపు దశాబ్దానికి పైగా ten to fifteen batches, correct గుర్తులే కానీ more than ten batches. So ఇప్పుడు ఈనాడు ఆంధ్రప్రదేశ్ సంపాదకులు నాగేశ్వరరావు మంచి మిత్రుడు, అతను ఈనాడు జర్నలిజం స్కూల్ను చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్న సమయంలోనే నేను దాదాపు ఈనాడు జర్నలిజం స్కూల్లో రిపోర్టింగ్ నేర్పాను. అందువల్ల ఒక generation of Eenadu trained reporters, ఈనాడులో పనిచేస్తున్న వాళ్ళంతా ఇతర ఛానళ్ళు కూడా ఉంటారు. Eenadu is known for its training. మిగతా పత్రికల వాళ్ళు, మిగతా టీవీ ఛానల్ రిక్రూట్మెంట్ కొరకు ఈనాడు బ్యాచ్ ఎప్పుడు పూర్తవుతుందని చూస్తారు. సో అందువల్ల అదొక ప్రామాణికం తెలుగు జర్నలిజంలో. అలాంటి ఈనాడు జర్నలిజం స్కూల్లో దాదాపు పదిహేను ఏళ్ళు చెప్పాను. ఇలా అది అదే కాకుండా గ్రామీణ విలేకరులు అంటే గ్రాస్ రూట్స్ రిపోర్టర్స్, ఇలా ప్రెస్ అకాడమీ నిర్వహించిన క్లాసుల్లో శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ వరకు, ఆదిలాబాద్ నుంచి చిత్తూరు వరకు ప్రతి జిల్లాలో గ్రామీణ విలేకరుల శిక్షణా తరగతుల్లో ఒక్కసారి కాదు, రెండుసార్లు మూడు సార్లు వెళ్ళి గ్రామీణ విలేకరులను కూడా ట్రైన్ చేశాను. అంటే ఒక యూనివర్సిటీలో జర్నలిజం స్టూడెంట్నే కాకుండా వర్కింగ్ జర్నలిస్టులను కూడా ట్రైన్ చేసి అహెడ్ ఆఫ్ ఇండస్ట్రీ ఉండే ప్రయత్నం చేశాను. ఇది కాకుండా బహుశా తెలుగులో తెలుగునాట సివిల్స్ ఐఏఎస్ ఐపీఎస్లకు ప్రిపేర్ అయ్యే వాళ్లకు, సెలెక్ట్ అయిన వాళ్ళకు క్లాసులు చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ అందులో ఒకటి నేను. సో అటు ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్ రాసే వాళ్ళకు క్లాసులు చెప్పాను, మీరు సెలెక్ట్ అయిన వాళ్ళకు క్లాసులు చెప్పాను. ఇప్పుడు నా భారతదేశ వ్యాప్తంగా కనీసం ఒక వంద మంది ఉంటారు నా students, more than hundred I A S ఐపీఎస్లో select అయిన వాళ్ళు. ఇప్పుడు వివిధ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలతో సహా ప్రిన్సిపల్ సెక్రటరీస్గా, ఐజీస్గా నా స్టూడెంట్స్ ఇన్స్పెక్టర్ జనరల్ పోలీస్ స్థాయికి కూడా వచ్చారు. సో అందువల్ల ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ముస్సోరీలో I was a visiting faculty. ముస్సోరీలో కనీసం మూడు సార్లు వెళ్ళి వెళ్ళుంటాను. తర్వాత ఎమ్మెల్సీ అయ్యాక నా పబ్లిక్ లైఫ్లో బిజీ అయ్యి ఒక్కసారి మాత్రమే వెళ్ళాను. ఎమ్మెల్సీ అయ్యాక ఇక తగ్గిపోయింది, మళ్ళీ వాళ్ళ వాళ్ళు పిలిచినా వెళ్ళలేకపోతున్నాను. నేషనల్ పోలీస్ అకాడమీలో అయితే దాదాపు పదిహేను ఏళ్ళు చెప్పాను. Not just for I P S probationers, మీకు ఐజీ ర్యాంక్, ఈవెన్ డీజీగా, డైరెక్టర్ జనరల్ పోలీస్గా ప్రమోషన్ రాబోతున్న అడిషనల్ డీజీ క్యాడర్ ఆఫీసర్లకు కూడా క్లాసులు చెప్పాను. తర్వాత ఇప్పటికీ మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్లో ఇప్పుడు latest batch of I A S I P S అధికారులకు కూడా క్లాసులు చెప్పాను. తర్వాత central services, Indian Economic Services, Indian Revenue Services, ఇలాంటి వాళ్ళకు కూడా క్లాసులు చెప్పాను. సో అలా దా అంటే సబ్ ఇన్స్పెక్టరు ట్రైనింగ్ అవుతున్న వాళ్ళ నుంచి మొదలుకొని అడిషనల్ డీజీ క్యాడర్ వరకు ఒక కోఆపరేటివ్ ట్రైనింగ్ కాలేజీలో ఒక చిన్న ఉద్యో ఒక ఒక బేస్ లెవెల్ ఉద్యోగం నుంచి మొదలుకొని మీకు ఐఏఎస్ ఆఫీసర్ల వల్ల క్లాసులు చెప్పాను. సో ఇదొక ఎక్స్పీరియన్స్. ఇది కాక ఇంజనీరింగ్ విద్యార్థులకు కూడా చాలామంది క్లాసులు చెప్పాను. నాకు ఇంజనీరింగ్తో సంబంధం లేదు, నేను జర్నలిజం ప్రొఫెసర్ను. Birla Institute of Technology and Sciences BITS హైదరాబాద్లో నేను ఎమ్మెల్సీగా ఉన్న టైంలో యూనివర్సిటీలో లీన్ పైన ఉన్నాను. అక్కడ రెండు చోట్ల ఉద్యోగం రెండు చోట్ల చేయలేం కనుక. సో ఆ పీరియడ్లో four years I was a visiting professor in department of economics. నేను ఎకనామిక్స్లో ఫార్మల్ స్టూడెంట్ కాదు, నేను ఎప్పుడు ఎకనామిక్స్ చదవలేదు అంటే ఫార్మల్గా. Intermediate with mathematics, physics, chemistry, B S c with mathematics, physics, electronics, జర్నలిజంలో post graduation, political సైన్స్లో డాక్టరేట్. కానీ బిర్లా బిట్స్ హైదరాబాద్ వాళ్ళు నాకు అవకాశాన్ని ఇచ్చి, బిఎస్ రావు గారు డైరెక్టర్గా ఉన్నారు, ఆయన పర్టికులర్గా పిలిచి సార్ మీరు మా కా మా దగ్గర క్లాసులు చెప్పాలి అని. అందువల్ల అక్కడ ఎకనామిక్స్లో issues in Indian economy, contemporary India అనే నాన్ ఇంజనీరింగ్ ఎలెక్టివ్స్ను దాదాపు నాలుగేళ్ళు, అంటే నేను మళ్ళీ యూనివర్సిటీలో ఎమ్మెల్సీ టర్మ్ అయిపోయి చేరేంత వరకు చెప్పాను. యూనివర్సిటీలో చేరాక సాధ్యం కాదు కనుక చెప్పలేదు. అలాగే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అది కూడా ఇంజనీరింగ్ కాలేజ్. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో I was a distinguished professor of politics and economics. So అందులో కొన్ని బ్యాచెస్కు నేను ఒక కొన్ని కోర్సెస్ చెప్పాను as a distinguished professor of politics and ఎకనామిక్స్గా. అంటే ఇలా ఇంజనీరింగ్ స్టూడెంట్. ఇది కాక దాదాపు ఒక యాభైకి పైగా ఇంజనీరింగ్ కాలేజీలో వెళ్ళి క్లాసులు చెప్పుంటాను. లేటెస్ట్గా అనురాగ్ యూనివర్సిటీలో కూడా వెళ్ళి క్లాస్ చెప్పాను. సో ఇలా ఇంజనీరింగ్ స్టూడెంట్స్కు చెప్పడమే కాదు, ఇక్ఫాయ్ లాంటి ప్రైవేట్ యూనివర్సిటీస్, అనురాగ్ యూనివర్సిటీ లాంటి ప్రైవేట్ యూనివర్సిటీ నుంచి మొదలుకొని అన్ని యూనివర్సిటీస్లో ఇక్ఫాయ్ బిజినెస్ స్కూల్లో కూడా క్లాసులు చెప్పాను. ఈవెన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్లో ఎంబీఏ విద్యార్థుల క్లాసులు చెప్పాను. Business management, NALSAR university, national law school అది, నల్సర్ యూనివర్సిటీలో media laws, law of defamation, law of sedition ఇలాంటి నల్సర్ యూనివర్సిటీలో కూడా క్లాసులు చెప్పాను. అంటే ఇంత వైవిధ్యభరితమైన ఉపాధ్యాయ జీవితం నాకు లభించింది కనుక నిజంగా సంతృప్తి అయింది. ఒకసారి మీరు వెనక్కు తిరిగి చూస్తే నా నా దాదాపు forty years of more than thirty five years of ఒక టీచింగ్ కెరీర్ వెనక్కి తిరిగి చూస్తే ఒక సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్. చాలా అతి కొద్ది మందికి మాత్రమే ఇంత వైవిధ్యభరితమైన క్లాసులు చెప్పే అవకాశం ఉంది. మీకు ఇంకో ఇంట్రెస్టింగ్ చెప్తాను.
Sir
N I R D and Andhra Pradesh Academy of Rural డెవలప్మెంట్లో పంచాయత్ సర్పంచుల నుంచి మొదలుకొని రూరల్ డెవలప్మెంట్ అధికారుల వరకు గ్రామీణ అభివృద్ధిలో కూడా క్లాసులు చెప్పాను. అంటే గ్రాస్ రూట్స్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా క్లాసులు చెప్పాను. తర్వాత పొలిటికల్ పార్టీస్ పిలిచిన వెళ్ళి క్లాసులు చెప్పాను. మీకు గుర్తుండే ఉంటుంది, congress పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చాక எல்லா హోటల్లో congress పార్టీ ఎమ్మెల్యేలను ఉన్నారు. ఆ టైంలో వన్ డే గ్యాప్ వచ్చింది. ఢిల్లీకి వెళ్ళి అధిష్టానంతో చర్చించి సీఎం ఫైనలైజ్ చేయడానికి. అప్పుడు ఏఐసిసి వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, ఈ వన్ డే మీరు ఖాళీగా కూర్చోబెట్టకండి ఎమ్మెల్యేలను, వాళ్లకు లెజిస్లేటివ్ ప్రొసీజర్స్ పైన ట్రైనింగ్ పెట్టండి అని. లెజిస్లేటివ్ ప్రొసీజర్స్ ఎందుకంటే అందులో చాలామంది కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు, సీనియర్ ఎమ్మెల్యేలకైనా అవసరమే కదా అంటే నేను వెళ్ళి ఒక గంటన్నర పాటు కౌల్ అండ్ షక్దర్ ఇలాంటి పెద్ద పెద్ద పుస్తకాల్లో ఉన్న మీకు పార్లమెంటరీ ప్రొసీ లెజిస్లేటివ్ ప్రొసీజర్స్ ఏంటి, ప్రాక్టీసెస్ ఏంటి, ఒక లెజిస్లేటర్గా ఎలా మనం సక్సెస్ఫుల్గా ఉండాలి అనేది congress ఎమ్మెల్యేలకు, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు క్లాసులు చెప్పాను. సో దీంతో పాటు congress అనుకోవచ్చు, తెలుగు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు క్లాసులు చెప్పాను. chandrababu నాయుడు ఆహ్వానం మేరకు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉన్న సమయంలో సెవెంటీ డెబ్బైకి పైగా ఎమ్మెల్యేల క్లాస్ చెప్పమంటే వెళ్ళి క్లాస్ చెప్పాను. దానికి chandrababu నాయుడు అధ్యక్షత వహించాడు, నన్ను ఇంట్రొడ్యూస్ చేశాడు. తర్వాత కంక్లూడింగ్ గొప్పతనం ఏంటంటే chandrababu నాయుడుది రెండు గంటలు నేను మాట్లాడితే మొత్తం ఉండి పాయింట్స్ రాసుకొని నోట్స్ రాసుకొని నేను మాట్లాడిన దాన్ని ఉదాహరిస్తూ మళ్ళీ మాట్లాడారు. నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది, ఆనందం వేసింది కూడా. జనరల్గా ఎమ్మెల్యేల క్లాస్ చెప్పని chandrababu నాయుడు పిలిచి ఆయన ఎవరికో అప్పచెప్తాడు అనుకున్నా, ఆయనే ఉండే. అప్పటికే ఆయన తొమ్మిదేళ్ళు ఆయన ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రంలో నైన్ ఇయర్ చీఫ్ మినిస్టర్గా ఉన్న నాయకుడికి నేను చెప్పగలిగేది ఏముంటుంది? కానీ but he was humble enough. నేను మొత్తం వేదిక పైన ఆయనే కూర్చొని టూ అవర్స్ ఆయనే ప్రిసైడ్ చేశాడు. సో అందువల్ల తెలుగుదేశం పార్టీయే కాదు, ఇప్పుడు చాలా పార్టీలు అయితే ఆ పార్టీల రాజకీయాలతో నాకు సంబంధం లేదు. ఎవరు పిలిచినా నాకు తెలిసింది, నేను చెప్పగలిగింది చెప్తాను. ఇలా పొలిటికల్ పార్టీస్ అంటే సర్పంచ్ నుంచి మొదలుకొని ఎమ్మెల్యేలు, ఎంపీల వరకు కూడా క్లాసులు చెప్పాను. అంటే ఇప్పుడు మీరు ఈ రేంజ్ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇంకా నాకు గుర్తున్నాయి చెప్పాను, మీకు గుర్తులే. భూటాన్ పార్లమెంట్ సభ్యులకు కూడా క్లాసులు చెప్పాను, భూటాన్ పార్లమెంట్ సభ్యులకు క్లాసులు చెప్పాను. రీసెంట్గా నైన్టీన్ కంట్రీస్ నుంచి వచ్చిన ప్రొఫెషనల్స్కు, ఇన్ఫర్మేషన్ ఆఫీసర్సు, ఇతర అధికారులకు క్లాసులు చెప్పాను. పంతొమ్మిది కంట్రీస్, ఇథియోపియా నుంచి మొదలుకొని నేపా మన పక్కనే ఉన్నటువంటి కంట్రీస్ వరకు. సో ఈ నైన్టీన్ నేషన్స్ వాళ్ళ క్లాసులు చెప్పాను. తర్వాత మాల్దీవ్స్ పోలీస్ సర్వీస్ ఆహ్వానం మేరకు మాల్దీవ్స్ వెళ్ళి మాల్దీవ్స్ పోలీస్ అధికారులకు కూడా క్లాసులు చెప్పాను. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్క్లీ వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీలో వాళ్ళ ఇండియా లెక్చర్ సిరీస్లో భాగంగా నన్ను పిలిచారు. మాంటేక్ సింగ్ ఆలువాలియా అలాంటి ప్రఖ్యాత అర్థశాస్త్రవేత్తలు ఇండియా లెక్చర్ సిరీస్లో పాల్గొన్నారు అని పిలిచారు. కానీ అన్ఫార్చునేట్లీ అప్పుడే లాక్డౌన్ వచ్చి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నది కూడా క్యాన్సిల్ చేసుకున్నాను. నైన్టీన్ ఎయిటీ నైన్లోనే Moscow State University and Patrice Lumumba People's Friendship University అని మాస్కోలో ఉంటాయి. అక్కడ వెళ్ళి కూడా స్టూడెంట్స్ని అడ్రస్ చేశాను. అంటే ఈ దీంతో పాటు స్టూడెంట్స్కే కాదు, టీచర్స్ కూడా క్లాసులు చెప్పాను. మీకు National Institute of Technology Warangal, Jawaharlal Nehru Technology University J N T U, University of Hyderabad, Osmania యూనివర్సిటీలో అకాడమిక్ స్టాఫ్ కాలేజెస్ ఉంటాయి. అంటే అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లకు ట్రైనింగ్ క్లాసులు ఉంటాయి. ఆ అంటే టీచర్లకు, స్టూడెంట్స్కే కాదు టీచర్లకు కూడా క్లాసులు చెప్పాను. అంటే స్టూడెంట్స్కు, టీచర్స్కు, అడ్మినిస్ట్రేటర్స్కు, పొలిటీషియన్స్కు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కు, వివిధ రంగాలకు చెందిన వారికి, ఇంకా ఆఖరికి డైరెక్టర్ల అసోసియేషన్ పిలిచారు ఒకసారి నన్ను. సార్ మాకు సమాజాన్ని ఇతివృత్తాలుగా సినిమాలకు ఎలా ఉపయోగపడుతుంది అని క్లాస్ తీసుకోండి సార్ అంటే వెళ్ళి ఫిలిం ఫిలిం ఛాంబర్లో డైరెక్టర్ల అసోసియేషన్ పిలిస్తే సమాజంలో జరిగే పరిణామాలు సినిమాలకు ఎలా ఇతివృత్తాలుగా ఉపయోగపడతాయి అని, సో ఆ క్లాసులు కూడా చెప్పాను. సో అందువల్ల ఇంత వైడ్ ఎక్స్పీరియన్స్ ఫా నాకు ఈ థర్టీ ఫైవ్ ఎయిటీ ఎయిట్లో ఫార్మల్గా లెక్చరర్ టీచర్గా చేరాను. ఈ ఫార్టీ ఈ forty thirty three years eighty ఎయిట్లో చేరాను, అంటే థర్టీ సెవెన్ ఇయర్స్, ముప్పై ఏడేళ్ళ ఈ నియర్లీ నాలుగు దశాబ్దాల టీచింగ్ క్యారియర్స్ ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చింది. దీని నుంచి వచ్చిన గొప్ప విషయం ఏంటంటే చాలా నేర్చుకున్నాను. Teacher is not who is a good teacher అంటే not who one not the one who teaches, not the one who learns అంటారు. అంటే ఎవరైతే నేర్చుకుంటారో అతనే టీచర్ అని. ఇంత వైవిధ్యభరితమైన ఉపాధ్యాయ జీవితం అద్భుతమైన జ్ఞా నేర్చుకునే అవకాశాన్ని ఇచ్చింది. ఇందులో ప్రతి ఒక్కరి నుంచి నేర్చుకున్నాను. అందువల్ల ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజు నేను ఉపాధ్యాయుడిగా రాణించటానికి నాకు పాఠాలు చెప్పడం ద్వారా నేర్చుకునే అవకాశాన్ని ఇచ్చిన వారికి అన్నిటికీ మించి నేను నా విద్యార్థుల నుంచి కూడా నేర్చుకున్నాను కనుక విద్యార్థులకు నేను వందనం చెప్పాలి, నిజంగా చెప్పాలి, అభివాదం చెప్పాలి. వాళ్ళ వల్ల నేను నేర్చుకున్నాను. ఇంతమంది క్లాసులు చెప్పినప్పుడు ఎన్ని రకాలుగా నేర్చుకుంటాం, మామూలు విషయం కాదు కదా. So it was a wonderful career fortunately. So I don't believe in luck, but it is essentially based on hard work. ఆ జిజ్ఞాస, ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థిగా ఉండాలని నమ్ముతాను నేను.
Right sir, really great sir, thank you so much sir. చాలా అంశాలకు సంబంధించి చాలా డీటెయిల్డ్గా విశ్లేషణ అందించినందుకు. ఇది ఇవాళ నమస్తే నాగేశ్వర్. మళ్ళీ రేపు కలుద్దాం. చూస్తూనే ఉండండి నైన్టీ నైన్ టీవీ.